TV triple nine news కి స్వాగతం. సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ గత నాలుగు రోజుల క్రిందట ట్విట్టర్ వేదికగా దివ్యాంగులను కించపరుస్తూ చేసిన ట్వీట్పై ఉస్మానియా యూనివర్సిటీ డిజేబుల్ జేఏసీ నాయకుడు చంద్రశేఖర్ యాదవ్ మాట్లాడుతూ సీనియర్ ఐఏఎస్ స్మితా సబర్వాల్ పై R P W D two thousand sixteen act section ninety two ప్రకారం కఠినంగా శిక్షించాలన్నారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు స్మితా సబర్వాల్ పై ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. తక్షణమే అరెస్ట్ చేసి శిక్షించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నామన్నారు. లేని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దివ్యాంగుల మందరం ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని పిలుపునివ్వడం జరిగింది. దివ్యాంగ మిత్రులారు బయటకు రండి, మనల్ని కించపరుస్తూ మాట్లాడినటువంటి స్మితా సబర్వాల్ ఐఏఎస్ ను R P W D two thousand sixteen act section ninety two ప్రకారం కఠినంగా శిక్షించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు.
నా పేరు చంద్రశేఖర్ యాదవ్. నేను విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ని, ఉస్మానియా యూనివర్సిటీ డిజబుల్ జేఏసీ నాయకుడిని. గత నాలుగైదు రోజుల నుంచి చర్చలోకి వచ్చినటువంటి అంశం ప్రతి ఒక్కరికి తెలిసిందే. సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా, ట్విట్టర్ వేదికగా దివ్యాంగులను కించపరుస్తూ ట్వీట్ చేయడం జరిగిన విషయము చర్చనీయాంశంలో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇలా ఆమె మాట్లాడిన విషయం ఏంటంటే, స్పెషల్లీ ఏబుల్ పర్సన్స్, దివ్యాంగులు ఐఏఎస్, ఐపీఎస్, ఐఓఎస్ ఇట్లాంటి జాబ్స్కి వాళ్ళు ఎలిజిబుల్ car. Union public service commission ఏదైతే నిర్వహించాల్సి నిర్వహిస్తుందో అలాంటి జాబ్లకి వీళ్ళు పనికి రారు, ఫిట్నెస్గా లేరు, వీళ్ళు పని చేయలేరు అని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, సీనియర్ ఐఏఎస్ అధికారిని అని చెప్పుకున్నటువంటి స్మితా సబర్వాల్ గారు మీకంటే ఏమీ చదువుకోలేని, ఏమీ తెలియని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బెటర్. సిఏ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించాల ఈ విషయం పైన. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క విషయం పైన ఇప్పటికీ స్పందించలేకపోవడం బాధాకరమైన విషయము. గత ఒక నాలుగైదు నెలల క్రితము కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కి దగ్గర ఇబ్బంది జరుగుతుందన్న విషయం, ట్రాఫిక్ ఆంక్షలకి ఇబ్బంది జరుగుతుందన్నటువంటి విషయం తెలుసుకొని కుమారి ఆంటీకి అండగా నిలిచింది ప్రభుత్వం. అంటే ఇలా ఒక వికలాంగులని కించపరుస్తూ మాట్లాడినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ గారి పైన ఎలాంటి చర్యలు తీసుకొని ప్రభుత్వానికి ప్రభుత్వం సిగ్గుచేటు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎలాంటి చర్యలు చట్టపరంగా ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు.
R P W D Act two thousand sixteen under section ninety two ప్రకారం సీనియర్ ఐఏఎస్ స్మితా సబర్వాల్ గారిని తక్షణమే కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిజబుల్ జేఏసీ నాయకుడిగా, బ్లైండ్ పర్సన్గా నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తా ఉన్నా. ఈవెన్ ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి బీజేపీ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వాలుగా బీ బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క విషయం పైన ఏమీ కూడా మాట్లాడలేదు. ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మాకు జరిగినటువంటి విషయం పైన ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులను మొత్తం ఏకతాటిగా తీసుకొచ్చి ఈ యొక్క స్మిత స్మితా సబర్వాల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఆల్రెడీ నేను నిన్న కూడా చెప్పడం జరిగింది, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాం. రేపు మార్నింగ్ లోపు అంత ఆమెని శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దిగ్బంధం ఉంటుంది, ధర్నాలు చేస్తాం. దివ్యాంగ సోదరి సోదరులారా ఏకం కండి. మనని కించపరుస్తూ మాట్లాడినటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి స్మితా సబర్వాల్ గారిని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఇప్పటి వరకు యూపీఎస్సీ క్రాక్ చేసి సర్వీసులో ఉన్నటువంటి అన్న దివ్యాంగ మిత్రులు, సోదరి సోదరిమణులు, మీరు బయటికి రండి. ఈ రోజు మాట్లాడింది అంటే మనం ఏమి పని చేయలేము అని చెప్పేసి అంటా ఉంది. ఇక్కడ బ్లైండ్ బ్లైండ్ కానీ ఆర్థోపెడిక్ కానీ ఎనీ టైప్స్ ఆఫ్ ఇక్కడ ఉన్న డిజబుల్, ప్రతి ఒక్క డిజబుల్ పర్సన్ కూడా ఇలా ఎంతో ఉన్నత స్థాయిలో ఉండడం జరిగింది. నేను చెప్తా ఉన్నా, ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నా, సీనియర్ ఐఏఎస్ అధికారిని కఠినంగా శిక్షించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మా యొక్క విషయం పైన కూడా అసెంబ్లీలో కూడా చర్చనీయంగా రావాలి అని చెప్పేసి నేను ప్రధాన ప్రతిపక్ష పార్టీని కోరుతా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే సీనియర్ I IAS అధికారిని అని చెప్పుకున్నటువంటి స్మితా సబర్వాల్ గారిని అండర్ ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ రెండు వేల పదహారు R P W D R P W D Act two thousand sixteen under section ninety two ప్రకారం కఠినంగా శిక్షించాలి. ఆమె చేసినటువంటి సర్వీసులో నుంచి సస్పెండ్ కాదు, డిస్మిస్ చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.